హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూను. నా ఛానల్ కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను టీచింగ్కి నేను టీచింగ్ చేస్తానండి. టీచింగ్ చేసిన వాళ్ళకి చిన్న టిప్ అయితే నేను చెప్తాను. మనకి డ్రెస్ క్లాత్ కట్ చేస్తాం కదండి, తక్కువ తక్కువ బడ్జెట్లోనే నేను రెండు ఫాల్స్లు నేనైతే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అవి వేస్ట్గా క్లాత్ పోకుండా మన చీరకు వేసుకోవడానికి ఫాల్స్ అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. అది క్లాత్ అయితే హ్యాండ్స్కి నేను లైనింగ్ క్లాత్ వేయలేదు. మనలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇది చూపిస్తున్నాను. ఇంతవరకు అయితే ఎవరైనా చూపించారో లేదో అయితే నాకు తెలీదు. నాకు తెలిసిన టిప్ మాత్రం నేను చెప్తున్నానండి. మన చీర మన చీరకైనా వేసుకోవచ్చు, లేదంటే బయట వాళ్ళకైనా వేయచ్చు. అది కూడా రెండు మీటర్ల క్లాతేనండి. మనకి రెండు ఫాల్స్లు వస్తాయండి. నేను కట్ చేసి అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రత్నం వీడియో చూడండి. నాకు తెలిసిన టిప్స్ అయితే మీకు షేర్ షేర్ చేస్తానండి. నాకైతే వాయిస్ బాగాలేదండి, దగ్గు వల్ల నా వాయిస్ అలా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు మీటర్లు కరెక్ట్గా రెండు ఫాల్స్లు వచ్చాయండి. మీకు చూపిస్తాను. మనం ఎలా కొన్ని కొన్ని ఐడియాస్ నేను అలా కట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఫాల్స్ మీకు చూపిస్తున్నాను.
కరెక్ట్గా రెండు మీటర్లు వచ్చిందండి.
రెండు మీటర్ల ఫాల్స్ మనకి సరిపోద్దండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన టీచింగ్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుందని నేను చూపించాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.